స్లీపర్ సెల్స్ ఉన్నారనేది గతంలో నుంచి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది.
సెన్సేషన్
ఆ స్లీపర్ సెల్స్ మీద గతంలో కూడా కొంత ఎంక్వైరీ జరిగినాయి. బట్ ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళని వెళ్ళమని చెప్పారట. కానీ అసలు వీటికి సంబంధం లేకుండా దాదాపు వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చాలామంది అక్కడి నుంచి ఇక్కడికి రావటం, తర్వాత వాళ్ళని తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డులు అవి తీసుకోవటం, ఇక్కడే మ్యారేజెస్ జరగటం, వాళ్ళు ఇక్కడే యాక్టివ్గా వర్క్ చేస్తూ ఉండటం, ఒక స్లీపర్ సెల్స్ ఇక్కడ ఆల్రెడీ ఉన్నారు అనేది గతంలో కూడా కొన్ని నిఘా వర్గాలు ఇచ్చినటువంటి రిపోర్ట్. సరే, అందరూ కొద్దిమంది ఎక్కడో ఒక అది hundred members two hundred members ఉంటారు. బట్ వాళ్ళతో ఎటువంటి ప్రమాదం పొంచి ఉంది అనేటువంటిది ఒక అనుమానం ఉంది. ఇవాళ మనం చూస్తే ముస్లిమ్స్ స్వయంగా నల్ల బ్యాడ్జీలు ధరించి వాళ్ళు ఆ నిరసనలో పాల్గొంటున్నారు, ఆ ర్యాలీలో పాల్గొంటున్నారు.
నిన్న ప్రేయర్లో ఎస్
ఎవరైతే పాకిస్తాన్ చర్యలను తప్పుపడుతున్నారు, పాకిస్తాన్ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు, ఇటువంటిది జరుగుతూ ఉంది. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటి? దేశ సమగ్రతను దెబ్బతీయాలని భావించారు. ఎవరు పాకు, ఎవరు మీరు హిందువా ముస్లిమా అని అడిగి హిందువులు కాల్చి చంపారు. అంటే దేశంలోనే సమగ్రతను దెబ్బతీయాలనుకున్నారు. కానీ మేమంతా ఒకటే అని చెప్పేటువంటి ప్రయత్నం అన్ని వర్గాల నుంచి జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు అక్కడ స్లీపర్ సెల్స్ ఏ స్థాయిలో ఉన్నారు అనేటువంటిది మాత్రం ఒక డౌట్ ఉంది. ఉన్నారు అంటే ఎంత, ఏ సంఖ్యలో ఉన్నారు అనేది దాన్ని ఐడెంటిఫై చేసే పనిలో ప్రభుత్వం నిమగ్నమైంది. మధు
హైదరాబాద్లో దగ్గర దగ్గరగా రెండు వందల మంది పైగా ఉన్నారంట పాకిస్తానీలు ఉన్నారు.
ఉన్నారా? మధు
మధు గారు ఉన్నారు.
Sir good evening sir.
good evening Madhu. అంటే స్లీపర్ సెల్స్ అనేది మనం గతంలోనే వింటూ ఉన్నాం, కానీ ఎక్కడ ఆ సందర్భంగా ఆ రకమైన చర్యలు అయితే జరగట్లేదు. ఏంటి ఆ అంశంలో ఉన్న ఇన్పుట్స్ ఏంటి?
పేదరికంలో ఉండేటటువంటి చాలా కుటుంబాలు ఉంటాయి కదా సార్. ఆ కుటుంబాల నుంచి కొంతమంది యువకులను, అంటే బాలికలు లేకపోతే బా బాలురు కావచ్చు, ఎవరైనా సరే, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే, వాళ్ళందరినీ కూడా ముందు పికప్ చేస్తారు. వన్స్ పికప్ చేసిన తర్వాత అందులో ఉండేటటువంటి అబ్బాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో వచ్చేంత వరకు కూడా ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు సార్. అలా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళని దేశ అంటే రాష్ట్రాలకు పంపించడం, అది హైదరాబాద్ కావచ్చు, ముంబై కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి మెయిన్ సిటీస్ ఏవైతే ఉంటాయో అక్కడికి పంపిస్తూ ఉంటారు. అక్కడికి పంపించిన తరువాత వాళ్ళు మేజర్గా మారేంత వరకు, అంటే ఎయిటీన్ ప్లస్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఏ బాధ్యతలు కూడా ఉండవు, జస్ట్ అలా ఉండడమే. వాళ్ళు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళను పెళ్లి చేసుకునేలాగా పూర్తిగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ అవుతుంది. వన్స్ పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది, లోకల్ ఐడెంటిటీ వాళ్ళకు వస్తుంది. పలానా ప్రాంతానికి సంబంధించినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నటువంటి పలానా అబ్బాయి ఉన్నారు కాబట్టి ఇతనికి ఒక ఐడెంటిటీ అనేది ఏర్పడిపోతుంది. అది చాలు సార్. ఆ ఒక్క ఐడెంటిటీతో ఇంకా రెచ్చిపోతారు. వన్స్ ఎప్పుడైతే ఉగ్రవాద సంస్థల నుంచి వీళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు అంటే మీరు రెడీగా ఉండండి అని ఒక అలర్ట్ వస్తుంది. ఆ అలర్ట్ వచ్చింది, అది అతనికి ఇరవై ఏళ్ళు వచ్చినా ఇరవై ఒక ఏళ్ళు వచ్చినా సరే మొత్తానికి అన్ని సంవత్సరాలు సరే వాళ్ళు సైలెంట్గానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మైండ్లో గుచ్చి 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 పెట్టింటారు. ఉగ్రవాదులు మనం ఏదైనా సరే ఉగ్రవాద సంస్థ వాళ్ళ మైండ్లో చేసినటువంటి ఆ శిక్షణ ఏదైతే ఉంటుందో ఆ శిక్షణ కారణంగా కూడా వాళ్ళ మైండ్ అంతా కూడా అదే విధంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా సరే ఉగ్రవాద సంస్థ నుంచి ఇన్ఫర్మేషన్ రాగానే అలర్ట్ అవుతారు. ఆ అలర్ట్ అవ్వడానికి ఇన్ని సంవత్సరాల పాటు బాంబులు, తుపాకులు, పేలుడు పదార్థాలు అన్నింటినీ కూడా వాళ్ళ దగ్గర ఎవరికీ కనిపించకుండా దాచిపెట్టుకొని ఉంటారు సార్. వన్స్ ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వస్తుందో ఎక్కడ ఏం చేయాలి, ఎటువంటి విధ్వంసాలకు పాల్పడాలి అన్నప్పుడు ఎక్కడైతే మన బాంబు పేలుళ్ళు జరుగుతుంటాయి సార్, ఈ స్లీపర్ సెల్సే వీళ్ళే వెళ్ళి అక్కడ మొత్తం ఈ కథంతా కూడా నడిపించేటటువంటి వ్యవహారాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాయి. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రధానంగా కూడా పని చేశారు. గతంలో దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళ కేసుకు సంబంధించి కూడా స్లీపర్ సెల్సే కూడా ఉన్నాయి. గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఒక కీలకమైనటువంటి రిపోర్ట్ ఇచ్చారు సార్. ఆ రిపోర్ట్లో ఇతర దేశాలకు సంబంధించినటువంటి బాలురు ఎవరైతే ఉంటారో ఆ బాలురికి శిక్షణ ఇచ్చి హైదరాబాద్తో పాటు ప్రముఖ నగరాలకు పంపిస్తున్నారు.
Okay.
వాళ్ళనందరినీ కూడా పదిహేను సంవత్సరాలు వచ్చేంత వరకు శిక్షణ ఇవ్వడం, పదిహేను సంవత్సరాలు వచ్చిన తర్వాత పైబడిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎక్కడో ఒక చోట ఒక అకామిడేట్ చేయడం, అంటే వాళ్ళు అక్కడే ఉంటారు.
Okay
అక్కడ ఉన్న తర్వాత వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఉగ్రవాద సంస్థల నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు కూడా అది ఇరవై ఏళ్ళైనా ఇరవై రెండు ఏళ్ళ వాళ్ళకి ఎంత వయసు వచ్చినా సరే వాళ్ళంతా కూడా రెడీగా ఉండాలి. అది మానవ బాంబు పెట్టుకొని పేల్చుకోవడం అయినా సరే, లేకపోతే గన్నులు పట్టుకొని వెళ్ళి జనాల మీద జనసంద్రం ఉన్నటువంటి ప్రాంతాలలో బాంబులు పెట్టడమా, లేకపోతే తుపాకీలతో కాల్చడమా, ఇదే వాళ్ళ మైండ్ సెట్తో పనిచేస్తుంది సార్.
okay
ఇది ఒక్కటైతే, రెండోది వచ్చేసి కొంతమంది హిందువులను వచ్చేసి మత మార్పిలు చేసేసి వాళ్ళ ద్వారా కూడా ఈ విధ్వంసాలు పాల్పడడానికైతే ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకొని ఇన్ని రోజుల పాటు పనిచేస్తూ వచ్చారు సార్.
right right
ఐడెంటిఫై అయితే అయ్యారు. ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అతి త్వరలో తెలంగాణ పోలీసు కావచ్చు, లేకపోతే భారతదేశ గవర్నమెంట్ కూడా ఏం చేయబోతుందో చూడాలి sir.
right Madhu, right, thank you.
గారు, ఇందులో స్లీపర్ సెల్స్ అనేది వాళ్ళకు కూడా తెలియదు అంటండి, వాళ్ళగా ఆపరేట్ చేస్తారంటండి. స్లీపర్ సెల్స్గా మేము పనిచేస్తున్నాము అన్న విషయం కూడా వాళ్ళకి తెలియకుండా ఆపరేట్ చేస్తారు.
అదే కదా అదే కదా గొప్పతనం.
Yeah.
అంటే వాళ్ళ ముందు కష్టాల్లో నుంచి వాళ్ళని ఆదుకుంటున్నాం అంటారు, మీకు మంచి భవిష్యత్తు ఉండిద్ది, మీరు ఇలా వెళ్ళండి అంటారు.
అవును అవును.
లాస్ట్లో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని అడిగి తీసుకుంటారు. దాన్ని ఆ రకంగా అదొక అదొక నెట్వర్క్.
నెక్స్ట్.